తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా నిలిచిన మహత్తర పండుగ ఇది బోనాల జాతర. బోనాలు అంటే ఏంటో తెలుసా? బోనం అంటే భోజనం, అంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే అన్నపూర్ణ ప్రసాదం. ప్రతి సంవత్సరం ఆషాఢం నెలలో హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు మొత్తం తెలంగాణలో విశేషంగా జరుపుకుంటారు. పసుపు, కుంకుమలతో అలంకరించిన మట్టి కుండలో అన్నం, పాలు, బెల్లం కలిపి మహాకాళి అమ్మవారికి సమర్పిస్తారు. ఇది కృతజ్ఞతల పండుగ. అమ్మవారికి మన భక్తిని అర్పించే అవకాశం. ఇక్కడ గ్రామ దేవతల ప్రాధాన్యత ఎంతో విశేషం. పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, బాలమ్మ, ముత్యాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మ. వీరు ఏడుగురు అక్కాచెల్లెళ్ల దేవతలు. వారిని పూజించడమే ఈ పండుగ సారము. ఇంకా రుచికరమైన నైవేద్యం గురించి చెప్పాలి కదా? బోనంలో ఉంటాయి అన్నం, పాలు, చక్కెర, బెల్లం, పులగం, గారెలు, వడలు. అన్ని అమ్మవారికి సమర్పించబడతాయి. ఇక బోనాల జాతరలో రంగం అనే ఘట్టం ఒక విశేష దర్శనం. ఒక స్త్రీ అమ్మవారి స్వరూపంగా మారి భవిష్యవాణి చెబుతుంది. అది భక్తులకో గాఢమైన అనుభూతి. ఊరేగింపులో పోతరాజులు మరొక ప్రధాన ఆకర్షణ. వారు ధైర్యంగా, ఉత్సాహంగా, కొరడాలతో తాము తామే కొట్టుకుంటూ దుష్టశక్తులను తరిమికొట్టే సింబాలిక్ రూపం. చివరిగా, ఈ పండుగ వెనుక ఒక విశ్వాసం. కలరా లాంటి అంటువ్యాధులు పెరిగినప్పుడు అమ్మవారిని శాంతింపజేయడానికి ఈ బోనాల పండుగ మొదలైంది అంటారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధులను నివారించమని అమ్మవారిని ప్రార్థిస్తూ, ఈ పండుగ నేడు తెలంగాణ ఆత్మకు ప్రతిరూపంగా మారింది. ఈసారి బోనాల జాతరలో మీరు కూడా పాల్గొనండి. సాంప్రదాయాన్ని గౌరవించి, సంస్కృతిని అనుభవించండి. జై మహంకాళి మాతా.